ఎఫెక్ట్ యువర్ టైం అందరూ చాలా సేపు వెయిట్ చేస్తున్నారు అండ్ యూ ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది మీ అందరికీ తెలుసు విషయం కోర్టులో ఉంది సో దీని గురించి ప్రస్తుతము మాట్లాడడం అనఫీషియల్ అవుతుంది ఆ విషయం నాకంటే బాగా మీకే తెలుసు సో డెఫినెట్గా నేను ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేసుకున్నాము చట్టాల మీద న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది ఖచ్చితంగా కల్పించి పట్టుకోవడంలో నేను ఎంతవరకు సాయం చేయగలను అందరూ డెఫినెట్గా పోలీసులకి నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది డెఫినెట్ గా ఇది తప్పు అండ్ ఆ కుటుంబానికి ఎవరైతే నష్టపోయారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఆ లోటు ఎవరు తీర్చలేనిది ఇంకా ముందు ఇలాంటివేమి జరగకుండా తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది ఇది ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా చెప్తుంది జరుగుతోంది మీ అందరికీ తెలుసు చట్టాల మీద న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది ఖచ్చితంగా కల్పించి పట్టుకోవడంలో నేను ఎంతవరకు సహాయం చేయగలను అందరూ డెఫినెట్ గా పోలీసులకి నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది గా ఇది తప్పు ఆ కుటుంబానికి ఎవరైతే నష్టపోయారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఆ లోటు ఎవరు తీర్చలేనిది ఇంకా ముందు ఇలాంటివి ఏమీ జరగం